పోణంగి గ్రామానికి చెందిన ఆటో డ్రైవర్ల చిరకాల వాంఛ నెరవేరింది. రాష్ట్ర పశు గణాభివృద్ధి సంస్థ ఉపాధ్యక్షులు గేదెల సూర్యప్రకాష్ చొరవతో ఎమ్మెల్యే ఆళ్ల నాని ఆదేశాల మేరకు ఏలూరు బాలాజీ థియేటర్ సమీపంలో చైతన్య ఆటో స్టాండ్ ఏర్పడింది. ఈ ఆటో స్టాండ్ను ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని ప్రారంభించారు. ప్రారంభానికి విచ్చేసిన ఎమ్మెల్యే ఆళ్ల నానిపై గేదెల సూర్యప్రకాష్ ఆధ్వర్యంలో పూల వర్షం కురిపించి పూలమాలలు వేసి ఘనస్వాగతం పలికారు. ఆటో స్టాండ్ ఏర్పాటుకు స్థలం ఇచ్చి సహకరించిన ఎమ్మెల్యే ఆళ్ల నానికి ఆటో డ్రైవర్లు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా చైతన్య ఆటో యూనియన్ గౌరవ అధ్యక్షులు గేదెల సూర్యప్రకాష్ మాట్లాడుతూ సుమారు యాభై సంవత్సరాల నుంచి పోణంగి నుంచి ఏలూరు వచ్చే ఆటోలకు స్టాండ్ లేక రోడ్డుపై నిలపడంతో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఈ విషయాన్ని ఎమ్మెల్యే ఆళ్ల నాని దృష్టికి తేవడంతో వెంటనే స్పందించి బాలాజీ థియేటర్ వద్ద ఆటో స్టాండ్కు స్థలం కేటాయించాలని చెప్పారు. ఆటో డ్రైవర్లు అందరూ ఎమ్మెల్యేకు రుణపడి ఉంటారన్నారు.
సూర్యప్రకాష్ గారి నాయకత్వం, నాని గారి నాయకత్వం.
గత నలభై యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ పోణంగి ఆటోళ్ళు స్టాండ్ ఎప్పటి నుంచో, నా పుట్టిన కాడి నుంచి ఇంకా ముందు నుంచి కూడా ఇక్కడ ఆటో స్టాండ్ నుంచి ఎప్పుడో ఉంది. అయితే నలభై యాభై సంవత్సరాల నుంచి ఆటో వాళ్ళు రోడ్డు నడి రోడ్డు మీద పెట్టుకుంటున్నారు. దాన్ని మన నాని గారు ఇలా ఏంటి ఆటోలు బయట ఉంటున్నాయనంటే ఎమ్మటనే ఆటో స్టాండ్ ఒకటి మనకి పురమాయించారు. ఈ ఆటో స్టాండ్, ఈ ఖరీదైన స్థలం ఆటో స్టాండ్కి ఇవ్వడం వల్ల మేము నాని గారికి ఎప్పుడు కూడా రుణపడి ఉంటాము మా పోణంగి తరఫున.
నాని గారి నాని గారి దయ వల్ల, సూర్యప్రకాష్ గారి సహకారంతో ఇక్కడ మాకు ఆటో స్టాండ్ ఇవ్వడం జరిగింది. ఆయనకు మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. ఆటో స్టాండ్ ఆటో తర ఆటో ఆటో స్టాండ్ తరపున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం.